ఫుల్జా సిమ్ సిమ్ కథల పెట్టె నుండి వచ్చిన నేటి కథ పేరు మేకపిల్ల. రండి కథను మొదలు పెడదాం. స్వీటీ సైకిల్ తొక్కుతూ ఉంది. అప్పుడు తనకి మేక అరుపులు వినిపించాయి. స్వీటీ వెనక్కి తిరిగి చూసింది. ఒక మేక గుంతలోకి తొంగి చూస్తూ అరుస్తుంది. స్వీటీ సైకిల్ దిగి గుంత దగ్గరికి వెళ్ళి తొంగి చూసింది. గుంతలో మేక యొక్క పిల్ల పడిపోయింది. అది బయటకు రాలేకపోతుంది. స్వీటీ ధైర్యం చేసి గుంతలోకి దిగింది. స్వీటీ గుంతలోంచి మేకపిల్లను బయటకు తీసింది. మేకపిల్ల తన తల్లి వద్దకు చేరుకుంది.